శ్రీమతే రామానుజాయ నమః. ఆ యొక్క గురుదేవుని యొక్క ఆశీర్వాద బలము చేత, స్వామివారి కృపా కటాక్షము చేత మనము ప్రతి మాసము చేస్తున్నటువంటి ఈ యొక్క పౌర్ణమి మాస సంతర్పణ శ్రీవారి పాద పద్మముల చేత అలిపిరి వద్ద చేస్తున్నటువంటి 17 మాసములు పూర్తయి 18వ మాసానికి అడుగుడుతున్నాము. స్వామివారి దయచేత ఈరోజు విశేషించి పౌర్ణమితో పాటు ఆరుద్ర నక్షత్రం సోమవారం కాబట్టి స్వామివారి కృప అందరికీ ఎల్లడ ప్రసాదింపజేసి ఇటువంటి కార్యక్రమాలు ప్రతి మాసము కాక ప్రతిదినము చేసే అదృష్టాన్ని మాకు ప్రసాదించాలి అని ఆ భగవంతుడిని, గురువుగారి పాదాలను అంటి కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలు గుడి బడి సభ్యులు, శ్రీవారి సేవకులు. ఈరోజు విశేషించి ముక్కోటి పౌర్ణిమ సందర్భముగా మన షార్జాలో ఉన్నటువంటి శ్రీ తులసీకృష్ణ గారు అందరికీ మధుర పదార్థమైనటువంటి చక్కెర పొంగలని సమర్పించినారు. వారికి స్వామివారు, గురువు గారు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. జై శ్రీరామ్.